హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Rajlaxmi Textile India Private Limited.
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే High court gate number 5 opposite లైన్లో సెకండ్ లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది Rajyalakshmi textiles private limited.
Three branch only wholesale, retail అయితే లేదు. ఈరోజు మనం వీడియో చేస్తాం ఈ special total fancy item first ఫ్లోర్లో దొరుకుతుంది. ఫస్ట్ ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. New different different collection, different different varieties ఉంది. ఒకసారి వీడియోలో అయితే చూడండి. వీడియో చూసి ఒకసారి మా షాప్లో విజిట్ చేయండి. ఆల్ కలెక్షన్, ఆల్ వెరైటీస్ మన దగ్గర చూపిస్తాను. ఒకసారి అయితే అందరు కస్టమర్ వీడియో న్యూ చూస్తే వాళ్ళు ఒకసారి షాప్లో విజిట్ చేయండి. మీరు రాలేదని వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, WhatsApp కాల్ కూడా ఉంది. ఒకసారి అయితే షాప్లో విజిట్ చేయండి. అందరు కస్టమర్ ఒకసారి వీడియో చూడండి. ఈ టైప్ చాలా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చూడండి, సూపర్ హిట్ పళ్ళు కూడా ఇచ్చినారు. మంచి కలెక్షన్, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ pattu sarees, light weight pattu sarees ఇచ్చినారు. బ్రొకెట్ బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చినారు. 1 మీటర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడాలా, ఇది కూడా చూపిస్తాను. Total fancy sarees, light weight sarees ఇచ్చినారు. పళ్ళు కూడా మంచిగా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. వన్ పీస్ రేట్ 645, 645 రూపాయలు ఒక్క చీర రేట్, ఇంక్లూడింగ్ GST rate. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఇచ్చినారు. రిచ్ పళ్ళు ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, టోటల్ కలర్ మ్యాచింగ్ టోటల్ డిఫరెంట్గా ఉంది. మంచి వెరైటీస్ ఉంది, కొత్త కలెక్షన్ ఉంది. ఇది టోటల్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా best varieties, fancy varieties order ఇచ్చినారు. నట్రాజ్ కంపెనీ, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. బ్రొకెట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినారు మంచిగా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. టోటల్ ఫ్యాన్సీ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. రిచ్ పళ్ళు, టోటల్గా రిచ్ పళ్ళు ఇచ్చినారు. వన్ పీస్ రేట్ మనది ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు one piece rate, including GST rate పడుతుంది. 450 రూపాయలు, only 450 rupees one piece rate పడుతుంది, ఇంక్లూడింగ్ GST rate. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. స్పెషల్ క్రీమ్ కలర్, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఈ టైప్ శారీస్ మంచి చాలా బెస్ట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు చూడండి. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆపోజిట్ బుట్టి ఇచ్చినారు చూడండి. మంచి collection, latest varieties, latest కలెక్షన్గా ఉంది. ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ కూడా మంచి హైలైట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, only cream colour, cream colour only border colour మాత్రం చేంజ్ అవుతుంది. ఈ టైప్ శారీ చూడండి, new model, new collection, different varieties ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 435 రూపీస్. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. బుట్టి ఆల్ ఓవర్ చాలా శారీస్కి ఇచ్చినారు. మొత్తం ఒకసారి శారీస్ అయితే చూడండి మీరు, డిఫరెంట్గా వెరైటీస్ ఆర్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడాలి. ఈ టైప్ శారీస్ అయితే చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, One piece rate only 445, 445 రూపాయలు one piece rate including GST rate. ఈ టైప్ టోటల్ 6 కలర్ మ్యాచింగ్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది. డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా మొత్తం చూడండి, ఆల్ ఓవర్ సారీస్ కూడా ఇచ్చినారు. డిఫరెంట్గా కలెక్షన్, చాలా బెస్ట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా చూడాలా, బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం. టోటల్ ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్ చార్ట్ చూడాలి, కలర్ చార్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ మనకి పడుతుంది ఓన్లీ 755, 755 రూపాయలు వన్ పీస్ రేట్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. ఎట్లాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా, సింగిల్ పీస్ రాదు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, విత్ జాల్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా సూపర్ రేట్ ఇచ్చినారు. మొత్తం sarees ఆల్ ఓవర్ చూడండి, ఆల్ ఓవర్ sarees కూడా మొత్తం అట్లానే కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చినారు, చేతుల డిజైన్ ఇచ్చినారు. మొత్తం ఆల్ ఓవర్ sarees కూడా మీరు చూడండి, డిఫరెంట్గా ఆల్ ఓవర్ కనిపిస్తుంది sarees. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 450, 450 రూపాయలు one piece rate including GST. ఇది టోటల్ కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అయితే రాదు. One piece rate only 450 rupees. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. All over silver to silver ఇచ్చినారు. టోటల్ శారీ సిల్వర్ ఫ్యాన్సీ పళ్ళు ఇచ్చినారు. పళ్ళు చూడండి, గ్రాండ్గా పళ్ళు ఇచ్చినారు. sarees కూడా చాలా బెస్ట్గా ఇచ్చినారు. ఈ టైప్ sarees మొత్తం sarees కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ sarees హైలైట్గా ఇచ్చినారు. శారీ చూడండి, ఇప్పుడు అట్లాంటి sarees చాలా హైలైట్గా రన్నింగ్లో ఉంది. టోటల్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తున్నాను మీకు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. మొత్తం శారీ చూడాలా, sarees కూడా చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఆల్ ఓవర్ sarees ఇచ్చినారు. ఈ టైప్ sarees పళ్ళు కూడా మంచిగా హైలైట్గా ఇచ్చినారు. వన్ పీస్ రేట్ మనది ఒక్క చీర rate only 535, 535 one piece rate including GST rate. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, పళ్ళు కూడా మంచి హైలైట్గా ఇచ్చినారు. ఎక్కత్ ఫ్రంట్ sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ బనారసి sarees ఉంది, బనారసి sarees ఉంది. దీనికి బ్లౌజ్ చూడండి, contrast blouse, fancy contrast blouse ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. Different latest varieties, latest collection ఉంది. కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్గా ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి, ఒక్క చీరలకి రేట్ పడుతుంది ఓన్లీ 435, 435 one piece rate including GST rate. ఈ టైప్ చూడండి, పైతానిక్ మోడల్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పైతానిక్ మోడల్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పైతానిక్ మోడల్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ sarees లుక్ చూడండి, చాలా బెస్ట్గా ఇచ్చినారు. పళ్ళు పైతానిక్ sarees కూడా మంచిగా ఇచ్చినారు, పట్టు ఇష్టాలు ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, మంచి లుక్ నచ్ శారీ చూడండి, golden colour, special golden colour. ఈ టైప్ sarees ఇప్పుడు చాలా లుక్ నచ్ ఫుల్ రన్నింగ్లో ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాం. టోటల్ లేటెస్ట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి, బ్లౌజ్ కూడా మంచి హైలైట్గా ఇచ్చినారు. పైతానిక్ బార్డర్ డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. డిఫరెంట్గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాను. Latest varieties one piece rate పడుతుంది మనకి 1250, 1250 రూపాయలు one piece rate including GST. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, మంచి కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. వన్ పీస్ రేట్ 1250 రూపాయలు. ఈ రేట్కి ఈ సారీ చాలా హైలైట్గా ఉంది. One piece rate 1250 rupees. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా సూపర్ రేట్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, మొత్తం కలర్ మ్యాచింగ్ డిజైన్ సారీ చూడండి డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఇచ్చినారు మంచిగా. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తుంది. టోటల్ బనారస్ సారీస్ ఉంది. రేట్ చాలా తక్కువ రేట్లో వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ అయితే చూడండి డిఫరెంట్గా ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఓన్లీ 295 రూపీస్, 295 రూపాయలు ఒక చీర రేటు. ఫుల్ బనారసి శారీ చూడండి కలర్ మ్యాచింగ్ కూడా ఇది ఉంది. కలర్ మ్యాచింగ్ రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఓన్లీ 295. ఈ టైప్ శారీ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. కుప్పాడం ఫ్యాన్సీ శారీస్ చూడండి. శారీస్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి, లేటెస్ట్ వెరైటీస్ ఉంది, లేటెస్ట్ కలెక్షన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చూడండి, పళ్ళు హైలైట్గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. Peacock model sarees all over peacock model ఇచ్చినారు. Latest collection latest varieties all over ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా. ఈ టైప్ శారీస్ అయితే చూడండి డిఫరెంట్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా మంచి హైలైట్గా ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూడండి డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 510, ఓన్లీ 510. ఈ టైప్ శారీ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. దీనిలో డిజైన్ చిన్న చిన్న పీస్ కూడా డిజైన్ కూడా కనిపిస్తుంది చూడండి, అట్లాంటి పీస్ ఉంది. సారీస్ ఆల్ ఓవర్ కూడా చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచ్ కూడా డిఫరెంట్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. One piece rate only 450 rupees, 450 రూపాయలు one piece rate including GST. ఇవి చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఏ టైప్ సారీ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా best collection super rate varieties ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. పళ్ళు కూడా హైలైట్గా ఇచ్చినారు. ఫ్యాన్సీ సారీస్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఇక్కత్ ప్రింట్ సారీస్ టోటల్ ఇక్కత్ ప్రింట్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. One piece rate only 425 rupees. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. One piece rate only 425. ఈ టైప్ చార్ట్ చూడండి డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా best varieties, digital print fancy varieties all over ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ అయితే చూడండి డిఫరెంట్గా కలెక్షన్ ఉంది. New varieties digital print blouse కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తున్నాం. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి only 565, 565 one piece rate including GST. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచ్ కూడా మంచిగా ఇచ్చినారు. ఇది కూడా మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. విత్ లట్కన్ పళ్ళుకి కూడా మంచిగా ఇచ్చినారు. ఇది చూడండి, కలర్ మ్యాచ్ కూడా మంచిగా ఇచ్చినారు. కంపల్సరీ ఎట్లాంటి సెట్ why వస్తుంది, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ సారీ చూడండి. చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. Digital print sarees, all over piping border ఇచ్చినారు. మొత్తం ఒకసారి సారీ చూడండి, మంచి కలెక్షన్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా చూడాలా, డిఫరెంట్గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 395 rupees, only 395 one piece rate. ఇది టోటల్ కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా ఇచ్చినారు. మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఇవి total colour matching, total 8 piece 8 model, 395 one piece rate including GST rate. ఇదే కాకుండా ఇంకే వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. మన జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపించిన. ఒకసారి అయితే మన షాప్లో విజిట్ చేయండి. ఆల్మోస్ట్ కలెక్షన్ వెరైటీస్ చాలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ ఉంది. Catalogue item, fancy item, Banaras item. మీరు షాప్లో వచ్చిన ఆల్ కలెక్షన్ ఆల్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. ఆల్ కస్టమర్, న్యూ కస్టమర్, పాత కస్టమర్ అందరు వీడియో చూడండి. ఒకసారి మా షాప్లో విజిట్ చేయండి. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.